ఐపీఎల్ మినీ వేలానికి రంగం సిద్ధమైంది. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు అబుదాబిలో అయితే ఈ వేలం జరగనుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, పది జట్లు డెబ్బై ఏడు మంది ఆటగాళ్ళను అయితే ఈ వేలంలో కొనుగోలు చేయనున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే CSK, KKR వద్ద అయితే భారీగా అయితే డబ్బులు ఉన్నాయి పర్సులో. ఈ నేపథ్యంలో ఈ రెండు ఫ్రాంచైజీలు కూడా ఈ వేలంలో అయితే కీలక పాత్ర పోషించే అవకాశం మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే CSK, KKR సంబంధించి కూడా వాళ్ళు ఆల్రౌండర్ల కోసం అయితే చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియాకు చెందిన ఆల్రౌండర్ కెమెరన్ గ్రీన్ పై కూడా రెండు జట్లు కూడా దృష్టి సారించే అవకాశం ఉంది. ఆయన కోసం పోటీ పడి మరి వేలం పాడే అవకాశం మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే అట్లాగే ఇటు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో లివింగ్ స్టోన్, ఆయన కూడా భారీగా ధర పలికే అవకాశం ఉంది. అలాగే జేసన్ హోల్డర్ కావచ్చు, డికాక్ కావచ్చు, వీరికి కూడా భారీగా ధర పలికే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం కోల్కతా నైట్ రైడర్స్ వద్ద అత్యధికంగా అరవై నాలుగు కోట్ల ముప్పై లక్షలు అయితే ఉన్నాయి. సో వీరు ఈ డబ్బుతో అయితే దాదాపు పదమూడు మందిని కొనుగోలు చేయొచ్చు. అంటే పదమూడు మంది ఆటగాళ్ళను కూడా కొనుగోలు చేయొచ్చు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ వద్ద చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల డబ్బు అయితే వారి వద్ద ఉంది. వీరు కూడా తొమ్మిది మంది ఆటగాళ్ళను కొనుగోలు చేసే అవకాశం ఉంది. అంటే ఈ ప్రధా ఈ రెండు ఫ్రాంచైజీలే ప్రధానంగా ఈ వేలంలో పోటీ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ మినీ వేలంలో ఆర్టీఎం కార్డు వాడడానికి అయితే వీల్లేదు. రైట్ టు మ్యాచ్ అంటే ఈ కార్డును వాడడానికి అయితే ఈ వేలంలో అవకాశం లేదు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కలకత్తా నైట్ రైడర్స్ ఆటగాడు ఎవరైతే ఉన్నారో వెంకటేష్ అయ్యర్ను గతంలో ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లకైతే KKR కొనుగోలు చేసింది. అయితే ఆయన సరిగా పర్ఫార్మెన్స్ చేయడం లేదు వెంకటేష్ అయ్యర్. ఈ నేపథ్యంలో అయితే ఈ మినీ వేలంలోకి వెంకటేష్ అయ్యర్ రావడం జరిగింది. అయితే KKR తిరిగి అతన్ని తీసుకుంటుందా లేదా అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా కొన్ని జట్ల, ముఖ్యంగా CSK కావచ్చు, ఆ KKR కావచ్చు, ఈ రెండు జట్లు కూడా ఆల్రౌండర్ల కోసం చూస్తున్నాయి. ముఖ్యంగా CSK సంబంధించి కూడా ఒక్క ఆల్రౌండర్ కూడా లేరని చెప్పేసి కూడా ఉన్న నేపథ్యంలో అయితే CSK ప్రధానంగా ఆల్రౌండర్ల కోసం దృష్టి సారించే అవకాశం ఉంటే, ఇటు KKR సంబంధించి కూడా జట్టుకు సంబంధించి కూడా మంచి పటిష్టమైన జట్టును ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా KKR చూస్తుంది. ఎందుకంటే వారి వద్ద పదమూడు మంది ఆటగాళ్ళను కొనుగోలు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే మంచి మంచి ఆటగాళ్ళను కొనుగోలు చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.